హ్యాపీ వరలక్ష్మి వ్రతం అండి. ఇది మా ఇంటి వరలక్ష్మి వ్రతం పూజ రోజు అన్నమాట. నేను ఈరోజు వచ్చేసి మా ఇంట్లో పూజ ఎట్లా డెకరేషన్ చేసినాం అవన్నీ వ్లాగ్ చూపిస్తున్నా. ఇంకా నేను వచ్చేసి ఇది వాళ్ళు మార్కెట్కి వెళ్ళి ఒక రోజు ముందే పువ్వులు తీసుకొచ్చిరనమాట. ఈయన మా సంతు నాకు ఫుల్ హెల్ప్ చేస్తాడు వరలక్ష్మి వ్రతంకి, నోముకి.
Hi, hello, welcome to Sunitha vlogs. ఇప్పుడు మనకు వచ్చేసి వరలక్ష్మి వ్రతం శారీ డ్రాపింగ్ చూపిస్తున్నా. ఇంకా మా అయితే నైటే స్టార్ట్ అయిపోయినాయి పనులు, కానీ మాకు చాలా టైం లేట్ అయిపోయింది. మేము చేసేవరకు మాకు చాలా అసలు టైం అనేది సెట్ కాలేదు. అయినా కానీ మీకు శారీ డ్రాపింగ్ చూపించడానికి మరీ వీడియో చేస్తున్నా నేను. నేనైతే కలశానికి మొత్తం అమ్మవారిని రెడీ చేయడానికి అయితే స్టార్ట్ చేసేసేసుకున్నా. బ్లౌజ్ పీస్ పెట్టేసేసుకున్నా. ఇప్పుడు శారీ కట్టించేది, శారీ అనేది ఇట్లా కుర్చీలు పెట్టేసేసుకున్నాం, రెడీ చేసుకున్నాం. సరేనా? ఇది పళ్ళు అనేది పెట్టేసేసుకుంటున్నా.
ఇంకా డెకరేషన్ అంతా చేసేసిండనమాట. ఇది మాకు అసలు ఒకరోజు ముందు ఏమైందంటే మేము అంతా క్లీనింగ్ చేస్తూ ఉన్న టైంలోనే మాకు కరెంటు పోయిందనమాట. చాలా టైం పట్టింది. నేను ఒక టైం అనుకుంటే అదొక టైం అయిపోయింది. నేను అనుకున్న టైంకి అసలు ఏది సెట్ కాలేదు. ఇంకా తర్వాత ఇది నేను ఇంకా నైట్ కూర్చోవాల్సి వచ్చింది. నైట్ అసలు ఒక నిమిషం కూడా నేను టైం అసలు నాకు రెస్ట్ అనేది లేదు. ఎందుకంటే మనకు టైం లేదు అనేసి పంతులు పొద్దున్నే వస్తాడు అనేసి నేను శారీ డ్రాపింగ్ అనేది చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా 1-2 అయింది స్టార్ట్ చేసేసిన నేను. ఎందుకంటే నాకు అసలు టైం లేదు. ఎంత ట్రై చేసినా అసలు నేను ముందు ముందు అన్ని రెడీ పెట్టుకుందాం అనుకున్నా. అసలు ఎన్నెన్నో అనుకున్నాను, ఏది జరగలేదు. సరేలే ఇంకా ఏదో మనం అనుకున్నట్టు అన్నీ జరగవు కదా, సరేలే అనేసి ఇంకా నేను ఇంకా మొన్న రెస్ట్ కూడా లేకుండే సరే ఇక తర్వాత దబదబ చేసేసుకుందాం అనేసి చేసేసుకున్నాను అనమాట. ఇంకా చాలా చాలా కష్టమైంది తెలుసా అసలు టైంకు. మనం ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది కదా, కానీ చాలా బాగా జరిగింది. మా అమ్మవారి అలంకరణ నిజంగా కొంచెం సేపు రిస్క్ అనిపించింది. కానీ నేను ఎవ్రీ టైం శారీ డ్రాపింగ్ చేస్తా కదా, చేస్తూ చేస్తూ ఇంకా నాకు అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా స్పీడ్గానే చేసేసిన, ఇంకా టైం లేదు టైం లేదు అనుకుంటూ 6 o'clock వరకు అన్నీ రెడీ చేసేసుకున్నాం. నైవేద్యాలు అన్నీ రెడీ చేసి పెట్టిన. 6కి 7కి 8కి అట్లా వస్తా పంతులు అని చెప్పి మొత్తానికి 9:30కి ఏమో వచ్చిండనమాట. ఇంకా మనకు పూజ అలంకరణ అమ్మవారిది ఇది. మా ఇంటి మహాలక్ష్మి చాలా చాలా బాగుంది. ఎంతమంది నచ్చిరంటే అసలు మీ కామెంట్ కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి మా ఇంటి మహాలక్ష్మి ఎట్లుందో.
ప్లీజ్ ప్లీజ్ కామెంట్ చేయండి. ఇది మా ఇంటి వరలక్ష్మి పూజ చాలా బాగా అనిపించింది నాకైతే. మీకు ఎట్లుందో చెప్పండి. అసలు అమ్మవారు నాకు చాలా నాకు ఇష్టం, చాలా ఇష్టం తెలుసా. అలంకరణ అంటే నాకు చాలా ఇష్టం. అదేందో చిన్నగా ఉన్నప్పటి నుండి నాకు చాలా ఇష్టం వరలక్ష్మి వ్రతం అన్నా అలంకరించడం చాలా అదొక నాకు ఎందుకో అదొక ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట. నాకు ఇట్లా ఒక ఆడపిల్లని రెడీ చేయడం అంటే కూడా చాలా ఇష్టం నాకు. అందుకని అలంకరించడం ఇష్టం కాబట్టే మంచిగా వస్తుందేమో అనిపిస్తుంది నాకు. ఇష్టంగా చేస్తే ఏదైనా బాగుంటుంది. అమ్మవారు చూడండి, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇంకా చాలా బాగా అనిపించింది. ఇంకా మనకు టైము సెట్ కాదు కాదు అనుకున్నా కానీ అన్నీ స్పీడ్ స్పీడ్గా మనకు టైం లేనప్పుడే స్పీడ్ స్పీడ్గా చేస్తాం కదా, అదే సెట్ అవుతుంది. మనం టైం తీసుకొని చేస్తే అస్సలు సెట్ కాదు అనిపించింది. ఇంత బాగుంది కదా మా ఇంటి మహాలక్ష్మి చాలా బాగుంది. అందాల రాశిలాగా చాలా అందంగా ఉంది మా అమ్మవారు. నిజంగా అమ్మవారే. ఇంకా ఈయన వచ్చేసి మా కృష్ణయ్య తెలుసు కదా మీకు, నా ప్రతి వీడియోలో ఉంటుంది, ప్రతి వ్లాగ్లో కృష్ణుడు ఉంటాడు. ఇంక ఇది నేను ఎంట్రన్స్లో ఆయన్నే సంతుయే పెడతాడు. నాకు అసలు నేను ఇట్లా పెట్ట అట్లా పెట్ట అని ఏం చెప్పా. తులసమ్మకు కూడా ఒక దండ వేయమంటే ఇట్లా అలంకరించిండు. నాకు సంతోష్ ఒక ప్లస్ అనిపించింది నాకు. ఎందుకంటే ఆ పువ్వులు వేయడము ఇవన్నీ ఇబ్బంది కదా, బాయ్స్ని ఇది వేయండి అది వేయండి అని మళ్ళీ అదొక ఇబ్బంది. ఇంక ఇది నేను ఇంకా లాస్ట్కి అనమాట, ఇది స్టార్ట్ అయిపోయింది పూజ. పంతులు వచ్చేసి మనకు ఒక అమ్మవారికి కంకణం కట్టిస్తున్నాడు అనమాట. తర్వాత కట్టించిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళి గుమ్మడికాయ ఉందనేసి అంటే గుమ్మడికాయ కొట్టించిండు. ఇంకా గుమ్మడికాయ కొట్టించేసి గుమ్మడికాయ కొట్టిన తర్వాత గుమ్మడికాయ పూజ కూడా చేయించిండు అనమాట. చేయించిన తర్వాత ఇంకా అదే కదా మన స్టార్టింగ్ పూజ. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా మనం కంటిన్యూ చేద్దామంటే మనకి వ్లాగ్లో పూజ వచ్చేటట్లేదు. నెక్స్ట్ వ్లాగ్లో పూజ చూపిస్తా చూడండి అన్న వ్లాగ్లో. ఇది మొత్తము వరలక్ష్మి వ్రతం వ్లాగు అందరు చూస్తారని కోరుకుంటున్నా. మా వరలక్ష్మి వ్రతం రోజు నేను ఏమేమి చేసినా, ఎవరెవరికి ఎట్లెట్లా రెడీ చేసుకున్నా అనేది మీకు మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో చెప్తా చూడండి. ఇది మన ఇంటి మహాలక్ష్మి వరలక్ష్మి వ్రతం రోజు పూజ రోజు నేను మార్నింగ్ చేసుకున్న అది టైము. ఇంకా దీని తర్వాత ఇంకా కంటిన్యూగా నాకు ఇంకా మొత్తం వ్లాగ్ అనేది 1, 2, 3 అవుతుండొచ్చు నాకు తెలిసి. అంతా వ్లాగ్స్ అంతా చేసిన. ఇంకా నాకైతే 2 చేయాలని ఉంది, చూద్దాము మనం ఎట్లా మనం అనుకున్నట్టు ఉండదు కదా, ఎట్లా అవుతుంది అనేసి చూద్దాము. నేను ఇది నాకు లాస్ట్ ఇయర్ అమ్మవారి చీర అనమాట నేను కట్టుకుంది. ఇది అమ్మవారిది 2 ఇయర్స్ నాకు లాస్ట్ ఇయర్ పూజలే, అది వరలక్ష్మి వ్రతం చేసుకోలేను నేను. అంతకుముందు సంవత్సరంది అమ్మవారి చీర అనమాట అది. ఆ చీర నేను కట్టుకున్నా. నేను వేరే చీర అనుకున్నా, ఈ చీర కట్టేసేసుకున్నా. ఇది కొంచెం గ్రాండ్గా ఉంటుంది కదా అనేసి.
ఎప్పుడు కట్టాలి ఎప్పుడు కట్టాలి అనుకున్నా ఇంక ఈరోజు కట్టేసేసుకున్నా. ఇంకా అమ్మవారికి ఇది మన వరలక్ష్మి. ఇంకా నెక్స్ట్ వీడియో చూడండి.